నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ chutney ఏంటా అని చూస్తున్నారా? మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడి ఏంటి స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? మామిడికాయ పచ్చడిలో మనం రకరకాలుగా పట్టుకోవచ్చు కదా. ఇదైతే ఇక్కడ నేను రాయలసీమ స్టైల్లో ముక్కల్ని గ్రైండ్ చేసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మనకి గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో నిలువ ఉంటుంది కూడానండి ఒక నెల రోజుల పాటు. నేనైతే ఇందులోకి పచ్చి కొబ్బరి యాడ్ చేశాను. పచ్చి కొబ్బరి వేయటం వల్ల నాకు వారం నుంచి పది రోజుల పాటు ఉంటుంది. బాగా పుల్లగా ఉంది కాబట్టి నేను పచ్చి కొబ్బరి వేసుకున్నాను ఇందులో. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో టేస్టీగా ఎలా చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ పచ్చి మామిడికాయ ముక్కలతోనే పచ్చడి చేయటం కోసమండి. ఇది రాయలసీమ స్టైల్లో చేస్తారు. కాకపోతే నేను ఇక్కడ కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. దీంట్లోకైతే నేను ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను తాలింపుకి. ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు ఒక కప్ వరకు తీసుకున్నానండి. ఇదే దీంట్లోనే పావు కప్ వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. నేనైతే పచ్చి కొబ్బరి ఎందుకు తీసుకున్నాను అంటే పులుపు బ్యాలెన్స్ అవడం కోసం కొబ్బరి తీసుకున్నాను. ఆప్షన్ మాత్రమేనండి మీకు అది. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందులోనే మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చి కొబ్బరి కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేయవసరం లేదు, కొంచెం బరకగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. నేను ఇక్కడ మామిడికాయని తొక్కతో సహా తీసుకున్నానండి. ఇక్కడైతే కొంచెంగా గ్రైండ్ చేశానండి, మరీ మెత్తగా రాలేదు చూసారు కదా, కొంచెం కోసుగా గ్రైండ్ అయింది. ఇందులోకి ఇప్పుడు పసుపు అలాగే కారం కూడా వేసేస్తున్నాను. నేను ఇక్కడ తీసుకున్న కారం ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకున్నాను. అలాగే సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం చూస్తూ వేస్తున్నానండి. మళ్ళీ పట్టి మనకి పులుపుని బట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడెనిమిది వరకు ఇందులోకి గ్రైండ్ చేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ చూడండి, అక్కడక్కడ చిన్న ముక్కలుగా గ్రైండ్ అయిపోయింది. మనకి సేమ్ పచ్చి కొబ్బరి లాగా, పచ్చి కొబ్బరి మనకి తొలకలు తొలకలుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ మామిడికాయ కూడా అలాగే వచ్చింది. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేను ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ తీసుకున్నాను అన్నాను కదా, ఈ ఆయిల్ ఇందులోకి వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు. తాలింపు గింజల్లోకి నేనైతే మినప్పప్పు, శనగపప్పు అలాగే ఆవాలు, జీలకర్ర తీసుకున్నాను. ఒక ఎండుమిరపకాయని కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు. నేనైతే ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు ఆల్రెడీ ఇందులో వేసేసుకున్నానండి, చట్నీలో వేసేసాను. అందువలన వెల్లుల్లి మాత్రం ఇక్కడ వేయట్లేదు. చట్నీలో వేయకపోతే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఇందులోనే ఇంగువ ఒక పావు స్పూన్ వరకు వేస్తున్నాను.
చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాక ఈ chutney ఇందులో కలిపేస్తున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆఫ్ చేసేసాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న chutney మొత్తం ఇందులోకి వేస్తున్నాను. chutney అంతా తాలింపులో కలిపేసుకుంటున్నాను. మీరు ఉప్పు కారం మిక్సీలోనే వేసుకోవాలని లేదండి, తాలింపు పెట్టినాకైనా ఇందులో కలుపుకోవచ్చు. వేసిన ఆయిల్ అంతా ఏదని చూస్తున్నారా, ముక్కలు మొత్తం కూడా పచ్చడికి పట్టేసింది. మనం పూర్తిగా ఒక గిన్నెలోకి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒకసారి అయితే సాల్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోతే కొంచెం కలుపుకోవచ్చు. కారం అయితే మీరు తినే మంటను బట్టి యాడ్ చేసుకోవచ్చు, కొంచెం తగ్గించుకోవచ్చు లేదా కొంచెం కలుపుకోవచ్చు. ఇలా ఉంచేస్తున్నాను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు. కొంచెం ఆరితే చాలు, మనం బౌల్లోకి తీసుకోవచ్చు.
చూసారు కదా రాయలసీమ స్టైల్లో mamidikaya pachadi. మరి నేనైతే కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేశాను. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, మనకి దోశ ఊతప్పంలో కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మామూలుగా అయితే మామిడికాయ తురిమి పెట్టుకుంటాం, తురమడానికి కూడా టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ముక్కలు కోసి మిక్సీలో వేసి వేసుకోండి. పచ్చి కొబ్బరి అనేది మీ ఆప్షన్ మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.